మూడు వందల పదిహేడవ నామము రక్షాకరి. ఓం రక్షాకర్యై నమః. రక్షణము చేయునది, రక్షించునది. అమ్మ అన్నిటికీ రక్షణగా ఉంటుంది. అనేక జన్మల పుణ్యఫలం ఉంటే కానీ భక్తి అనేది రాదు. ఆ భక్తి యోగం కలగాలి అంటే భగవంతుని పట్టుకోవాలి. అలా పట్టుకున్నప్పుడు ఆ భగవంతుడు రక్షణ ఇస్తాడు. అలాగే పట్టుకుంటే భక్తి అనే నిచ్చెన పరమాత్మ వేసి పైకి లాక్కుంటాడు. లాక్కునే అమ్మ ఆ తనలో తనలోకి తన దగ్గరికి లాక్కుంటుంది. అలా అమ్మ అమ్మ సృష్టిలోదే జగత్తంతా, ఈ జీవులంతా అమ్మ బిడ్డలే. అందుకని అమ్మకి రక్షించే భారం అమ్మదే. కానీ అమ్మ రక్షిస్తుంది. కానీ అమ్మ చెయ్యి వదిలేసి వెళ్ళిన వాడిని అమ్మ రక్షించలేదు కదా. వాడు వదిలేసిన వదిలేసి వెళ్ళిన ఫలితం వాడు అనుభవిస్తాడు. అంటే పడిపోతాడు, వాడికి నడవక రాదు, సరిగా ఏమీ తెలియదు, పరిగెత్తుతాడు, పడిపోతాడు, కింద చూసుకోడు, పడిపోతే దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ తగిలిన బాధని అమ్మ వచ్చి సవరదీస్తుందే కానీ ఎత్తుకుంటుందే కానీ ఆ బాధని మాత్రం వాడే పడాలి. ఎందుకు వచ్చింది ఆ బాధ? అమ్మని వదిలి పరిగెత్తటం వల్ల వచ్చింది. అంటే నేనే ప్రయోజకుణ్ణి, అమ్మెందుకు, అమ్మ పట్టుకోవాలా ఏంటి నా చెయ్యి, నేను పెద్దవాడిని అయిపోయాను, నాకన్నీ తెలుసు అని వాడు అమ్మ చెయ్యి ఇదిలించుకుని పరిగెత్తుతాడు. నానా పడిపోతావు అని అంటూనే ఉంటుంది అమ్మ. వాడు పడిపోనే పడిపోతాడు. పోనీ వాడికి వచ్చని నిదానంగా దోవ చూసుకుని నడుస్తాడా? నడవడు. అనుకుంటాడు కానీ వాడికి ఏం తెలియదు, వాడికి ఏం రాదు. ఎందుకంటే అమ్మ రక్షణలో ఉన్నాడు, అమ్మ కాపాడుతూ ఉంది. దోవంతా అమ్మ చక్కగా సరిచేస్తే వా బిడ్డకి కాలుకి ఏమీ దెబ్బ తగలకుండా గుచ్చుకోకుండా అన్నీ చేస్తుంటే ఇప్పుడు దాకా హాయిగా కళ్ళు మూసుకొని నడిచాడు. ఇప్పుడు నేను ప్రయోజకుణ్ణి అనుకుని కళ్ళు మూసుకొని నడిస్తే పడిపోతాడు. ఏం ప్రయోజనం? అందుకని కళ్ళు తెరిచి నిదానంగా నడవాలనే విషయం తెలుసుకున్నాక అప్పుడు నడవటం మొదలెట్టాలి. బాగా నడక వచ్చిన తర్వాత, ఎలా నడవాలో తెలిసిన తర్వాత నిదానంగా అమ్మ చెయ్యి వదిలినా అమ్మ దృష్టి ఉంటుంది. నిదానంగా నడిచి మళ్ళీ వెళ్ళి మళ్ళీ అమ్మ దగ్గరికే క్షేమంగా వస్తాడు. అందుకని అమ్మ మరి అమ్మ రక్షణలో జగత్తంతా ఉంది, అమ్మ సృష్టిలో జగత్తంతా ఉంది. అందుకనే రక్షణ భారం అమ్మదే, అమ్మ రక్షిస్తూనే ఉంటుంది. అయినా అమ్మ రక్షించాలి అంటే అమ్మని మనము ఆశ్రయించాలి. అమ్మని ఆశ్రయించాలి అంటే భక్తి అనేది ఉండాలి. ఆ భక్తి అనేది ఉంటే మనకి అమ్మ అనుగ్రహం కలుగుతుంది. చక్కగా అమ్మ అమ్మ అని నువ్వే నన్ను ఒడ్డెక్కించు, అమ్మ నువ్వే నన్ను ఒళ్ళోకి లాక్కోమ్మా, నన్ను ఎత్తుకోమ్మా అని బిడ్డ దగ్గరకు వస్తే చక్కగా తీసి ఎత్తుకుని హత్తుకుని ముద్దులు పెట్టి ఎంతో ఆనందం ఇస్తుంది బిడ్డకి. తాను ఆనందపడుతుంది, పరమానందపడుతుంది, బిడ్డ నా దగ్గరకు వచ్చాడు కదా అని. అలాగే అమ్మ కూడా తన బిడ్డ తనని ఆశ్రయించి తన దగ్గరకు వస్తే అమ్మ పరమానంద పడిపోతుంది, ఆ బిడ్డకి పరమానందాన్ని ఇస్తుంది. చక్కగా కృష్ణ పరమాత్మ నన్ను ఆశ్రయిస్తే యోగక్షేమాలు నేనే చూస్తానని తొమ్మిదో అధ్యాయంలో చెప్పినట్లుగా ఏ తల్లిని ఆశ్రయించినా ఏ భగవంతుణ్ణి ఆశ్రయించినా ఆ భగవంతుడిదే భారమవుతుంది, వాళ్లే యోగక్షేమాలు చూస్తారు. అలా చూశాడు అని నిదర్శనం ప్రహ్లాదుడి చరిత్రలో మనం తెలుసుకున్నాం. ఆయన ఎక్కడ చూసినా నారాయణ స్వరూపాన్నే చూశాడు. అన్యం అనేది ఆయన కంటికి వేరే రూపమే కనపడలేదు. ఆ నారాయణనే చూడటం వల్ల ఆయనకి ఎన్ని బాధలు వచ్చినా బాధ అని కూడా తెలియలేదు. ఎందుకంటే నారాయణనే దర్శించేటప్పుడు ఆనందమే కానీ బాధ అనేదే లేదు, చెడు అనేది లేదు, అంతా సమానంగా చూడగలిగాడు ఆయన. ఆ నారాయణనే దృష్టిలో పెట్టుకున్నాడు గనక ఈ ప్రహ్లాదుడు నా మీద బారేశాడు, నేను చూసుకోకపోతే ఎవరు చూస్తారని చెప్పి అనుక్షణం దగ్గర ఉండి ఆ పసిబిడ్డని తల్లి ఎత్తుకున్నట్టుగా, తల్లి రక్షించినట్టుగా వెనువెంటే ఉండి ఆ నాయ ఆయన్ని ఈయన పట్టుకున్నాడు, ఈయన ఆయన పట్టుకున్నాడు. చక్కగా ప్రతి విషయంలోనూ తండ్రే తనకి శత్రువై మరి చంపాలని చూసినా కూడా అనుక్షణం కాపాడుతూ వచ్చాడు పరమాత్మ. చక్కగా లోయలో పడేస్తే అలా చేతుల్లో పట్టుకున్నాడు ప్రహ్లాదుణ్ణి. మరి దానికి నన్ను మీరు సేవిస్తే మిమ్మల్ని మీ యోగక్షేమాల్ని నేను చూసుకుంటాను అని చెప్పినటువంటి దానికి గొప్ప నిదర్శనం మనకు కనపడుతూనే ఉంది. అలాగే అమ్మని ఆశ్రయించిన బిడ్డ ఎప్పుడూ కూడా వెనక్కి వెళ్ళే పని లేదు, ముందుకే తీసుకెళ్తుంది అమ్మ, రక్షిస్తుంది, అన్నింటా ముందుంచుతుంది, అన్నింటా ఆనందాన్ని ఇస్తుంది. అమ్మ ఆనందాన్ని పొందుతుంది. అలా లోకాన్నంతా రక్షిస్తుంది. లోకమంటేనే అమ్మకి ప్రేమ. ఎందుకంటే అంతా తనలోదే, తన సృష్టిలోదే గనక అమ్మకి లోకమంతా ప్రేమే, లోకమంతా తన సొంతమే, తన బిడ్డలే కదా. అందుకే అమ్మ రక్షాకరి. రక్షాకరి అయినటువంటి అమ్మకే నమస్కారం చేద్దాం.